హాయ్ గాయ్స్, ఊరు వచ్చాము. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరు బాగున్నారండి? నైసా. చూడండి ఫ్రెండ్స్, మా తాతయ్య గారు ఇంటికి వచ్చామండి. సత్తమ్మకి ఈరోజు లంగావని కట్టుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా పిన్నాలకే సర్ప్రైజ్ చేస్తుందండి. లంగావని కట్టుకుంది కదా, వాళ్ళకి చూపిస్తుందండి. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఇక్కడికి వెళ్దామా? అది వీడియో చేయొచ్చు. అక్కడ దాకా వెళ్ళి పిన్ని దగ్గర నడుచుకుంటూ వెళ్దాం. అది చెప్పులు వేసుకో తాతయ్య, చెప్పులు వేసేసుకో. నడిపద్రి ముగ్గురు వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వీడియో కావాలంటే ఊరు వెళ్ళాక మా అమ్మ నాన్న చేస్తాను. ఇంకా చెప్పడు నడు. అరే బండ్లు ఎక్కడ పెడదాం? అదే ఆ రెమ్మల బాగా వేయరా ఒకసారి. ఆగక్క ఆగు. ఇప్పుడు లంగవని కట్టుకుంది కదా ఫ్రెండ్స్, మా పిన్ని వాళ్ళకి చూపిస్తుంది అంటండి. వాళ్ళు సర్ప్రైజ్ అవుతారని. చాలా రోజుల తర్వాత కట్టుకుంది కదా మళ్ళీ. ఒకసారి ఆగు. వచ్చి మంచి ఎండగా ఉంది ఫ్రెండ్స్. చూడండి కాకేస్తుంది. మా మా
అయ్యా అదే నన్ను తీసేస్తున్నావు ఎందుకురా?
మా మా తాత పెద్దమ్మ చిన్నమ్మవా? మా తాతకి ఏమవుతా? మామ చిన్నమ్మ పెద్దమ్మ? చిన్నమ్మ. మా తాత చిన్నమ్మ ఫ్రెండ్స్.
ఆహా.
వీడియో తీస్తున్నాం. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మామ ఇప్పుడు నీకు? ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
ఏమో ఎన్ని సంవత్సరాలు చేశారు
ఎన్ని ఉంటాయి
ఎవరికి తెలిసి? అప్పుడు రాయితే తెలుస్తుంది.
అంచనాగా? ఎన్ని ఉంటాయి అంచనాగా?
అంచనగా ఇవి 80 90 ఉంటాయి, 80 ఉంటాయి మరి.
80. మా తాతకి 75 వచ్చినాయి. నీ అమ్మ
ఏమో 80 ఎంతో ఉంటాయి, 90 ఏమో రాడు 100 ఎంతో నాకు తెలదు.
100 సెంచరీకి వచ్చేసావు దగ్గర దగ్గర. నువ్వు ఫోన్ వాడుతున్నావా?
ఉండు బాపే
మాట్లాడు. నడు, ఇగో లంగవని కట్టుకుంది ఈరోజు.
కాదు అల్లుడు కాదు, ఆడు చచ్చేది
జాంకిరికి వచ్చారు చూడండి ఫ్రెండ్స్ మా తమ్ముడు. ఇక్కడ ఎత్తుకొచ్చేసాం. నడు నడు నడు. ఎండ మంచి ఎండ గట్టిగా ఉంది ఫ్రెండ్స్.
వైఫై వచ్చింది. వేసి ఏ ఆ మామకు ఇప్పుడు కాపని మామకు 100 సంవత్సరాలు ఉంటాయి ఫ్రెండ్స్, చెప్పదు వయసు. మా తాతయ్యకి 70 సంవత్సరాలు ఇప్పుడు.
100 పైన ఉంటాయి బాబు.
అబ్బా ఎండకు నడిచేస్తుంది. బాలే. ఆ ఇల్లు ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. కట్టుకుంటే అలాంటి ఇల్లు కట్టుకోవాలి ఫ్యూచర్లో. ఆగక్కసారి హాయ్ చెప్పు దగ్గర అన్నమ్మా. ఇంకా ఫ్రెండ్స్ మా చిన్నమ్మ
ఎవరు చూపిస్తున్నావు?
యూట్యూబ్
హాయ్, క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అన్నమాట చిన్నమ్మ గారి ఇంటికి.
ఆహా, రోషనీలో ఎంత మంచి వెన్నెల్లా ఉంది.
పిల్లలేరి పిల్లలేరి పద.
ఆయన గారు ఉన్నారు.
వీడియో చేయడానికి ఏమీ లేదు మరి, ఏదో అలాగ ఒక వీడియో చేస్తున్నాం.
పొద్దున
తీసుకుంటా వస్తున్నావా ఫోటో లేకపోతే?
అవును చిన్నమ్మ, యూట్యూబ్లో చేస్తున్నాం వీడియో. ఒక చిన్నమ్మ ఒక చిన్నమ్మ కనబడుతున్నారు.
మరి తయారు ఉందాం కదా, ఒక చెరువు కనబడితేనే జడేసుకుని వస్తున్నాం కానీ
హాయ్ చెప్పు అందరికి, ఉగాది శుభాకాంక్షలు చెప్పండి.
ఉగాది శుభాకాంక్షలు. జడేసుకోకుండా తీసేస్తున్నాను నువ్వేమోనే.
బాగుంది సారీ బాగుంది. అదిగో వాళ్ళు అదిగో. పద నడి మెల్లగా, ఎండ కట్టుకుంది.
ఎప్పుడు వచ్చారే?
ఇప్పుడు నేను పొద్దున వచ్చాను చిన్నమ్మ, సత్యమ్మకు మొన్న వచ్చింది. పద.
కెమెరా తెస్తున్నారు పాపం. కెమెరా తీసేయమని అయితే.
యూట్యూబ్ వీడియో అలాగ ఉంది కానీ ఎండ. ఏమైనా తాగుతావు డ్రింక్ ఏమైనా? అక్క వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను అక్క. పోనే నమ్మేసింది. పద. వచ్చేసాం ఫ్రెండ్స్ ఆల్మోస్ట్, ఇంకో 1 మినిట్లో దగ్గరలో ఉంటాం. అవును ఫ్రెండ్స్, సత్తమక్క ఊరు చూపిస్తుంది ఫ్రెండ్స్ ఒకసారి. మా నల్లపోతుంది ఇంకా.
ఇంజనీర్ అయిపోయింది ఫ్రెండ్స్.
అదిగోండి ఫ్రెండ్స్, ఆ కనబడే పెంకిటిల్లు భవనం అది కనబడుతుంది కదా ఫ్రెండ్స్, పెంకిటిల్లు అదే మా స్వగృహం. లేకపోతే ఇక్కడ చల్లగా ఉంది చూడు సత్తమక్క. ఐసా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, కట్ చేస్తే అది మా బాబాయ్ గారి ఇల్లు, ఇది మా పెంకుటిల్లు. ఇది తిరిగి రావడానికి 8 నిమిషాలు పట్టింది. మొత్తం తిరిగి రావాలి ఫ్రెండ్స్.
వీడియో తీస్తున్నారా? అని అనకాక బయటికి రమ్మని.
ఇక్కడ నుంచి ఇలా దారి ఉండేదండి. చిన్న చిన్న గొడవలు వాటి వల్ల ఆ ఇల్లు దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి 8 నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్. పాప సత్యమక్క ఎండలో కష్టపడి వచ్చింది. ఫైనల్గా అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసామండి నడుచుకుంటా అక్క నేను. కనిపించే ఆవిడ మా పెద్ద పిన్ని అండి. ఇందాక బిల్డింగ్ చూపించాను కదా, అక్కడ మా చిన్న పిన్ని వాళ్ళు ఉంటారు, వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. ఈ పెంకుటిల్లు మా పెద్ద పిన్నాళ్ళు మేము ఉంటామండి. మేమైతే రాజమండ్రి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ప్రజెంట్ మా పెద్ద పిన్ని వాళ్ళే ఉంటారండి. ఈ పిన్ని దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్, లంగవని కట్టుకుని పిన్నికి సర్ప్రైజ్ చేస్తానని పిన్ని దగ్గర తీసుకొచ్చింది ఫ్రెండ్స్. మా పిన్ని అయితే అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తుందండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పారు. లాస్ట్లో వాయిస్ రాలేదు ఫ్రెండ్స్, వాయిస్ బ్రేక్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. మా పెద్ద పిన్ని ఫ్రెండ్స్. జుట్టు కూడా ఏం వేసుకోలేదు ఫ్రెండ్స్, నేనేం చెప్పలేదు, సడన్గా వచ్చి వీడియో తీసాను ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.